ఈరోజు మనం cervical myelopathy అంటే ఏంటి, దాని యొక్క అంశాలు ఏంటి, దాని యొక్క ప్రత్యేకత ఏంటి, అది జబ్బులో వచ్చే ప్రమాదాలు ఏంటి, దాన్ని మనం కనుక్కుందాం. సర్వైకల్ అనగానే సర్వైకల్ అంటే మెడ. మెడలో మనకి ఏడు వెన్ను ఎముకలు ఉంటాయి. దాని మధ్యలో మనకి స్పైనల్ కార్డ్ పైనుంచి కింద వరకు దిగుతుంది. బ్రెయిన్ నుంచి కిందకి వచ్చే ఆ ఫస్ట్ పార్ట్ స్పైనల్ కార్డ్ని మనము cervical part of spinal cord అని అంటాం. దీంట్లో ఒత్తిడి కానివ్వండి లేదా స్క్వీజింగ్ అంటాం, అంటే చాలా బలంగా ఫ్రంట్ నుంచో వెనక నుంచో మనకి ఒత్తిడి ఏర్పడ్డప్పుడు ఆ స్పైనల్ కార్డ్లో చాలా చేంజెస్ వస్తాయి. దాంట్లో ఉండే సెల్స్ చనిపోతాయి. ఆ నరాలు క్షీణించినప్పుడు లేదా ఆ నరాలు డ్యామేజ్ అయినప్పుడు దీన్ని మనము myelopathy అంటాం. అంటే సర్వైకల్ స్పైనల్ కార్డ్లో వచ్చిన డ్యామేజ్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ని మనము cervical myelopathy అని అంటాం.